నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు 10వ తరగతి పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దువ్వూరు రాధాకృష్ణారెడ్డి, రావెళ్ల వీరేంద్ర నాయుడు, దాసరి విజయకుమార్ పాల్గొన్నారు. మండలంలో 10వ తరగతి చదివిన ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యార్థులకు విడివిడిగా మొదటి 3 స్థానాలు సాధించిన వారికి విశ్వసాయి విద్యా సంస్థలో ఇంటర్మీడియట్ కోర్సుకు ఫీజు రాయితీ, మొదటి స్థానం 100%, రెండో స్థానం 75%, మూడో స్థానం 60% ఈ స్థాయిలో సర్టిఫికేట్లను ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల తరపున అందజేయడం జరిగింది. విద్యార్థుల పట్ల ఎంతో శ్రద్ధ చూపి ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అపాస్ ఉపాధ్యాయ సంఘానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటేశ్వర్ నాయక్, నెల్లూరు జిల్లా అధ్యక్షులు కెకే రాజగోపాల్చారి, ప్రధాన కార్యదర్శి పి అనిల్ కుమార్, మండల అధ్యక్షులు బి కేశవరాం, ప్రధాన కార్యదర్శి బి సుబ్బారాయుడు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు మండల విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఏ అధికారులు కూడా అనేక పనులు ఉన్నారు, బిజీగా ఉన్నారు. కానీ వారు మూడు రకాల పనులు చేస్తున్నారు. ఒకటి ఇందుకూరుపేట ఎంఈఓ గారుగా, బుచ్చిరెడ్డిపాలెం ఎంఈఓ గారుగా, నెల్లూరు డిప్యూటీ ఈఓ గారుగా, ఇన్ని రకాల పనులు ఉన్నప్పటికీ కేవలం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం మీద ఉండేటువంటి ఒక అభిమానంతో ఇన్ని ఒత్తిడిలో కూడా వారి కార్యక్రమాలు
సమాజానికి ఒక సంస్కారవంతమైన విద్యార్థులను అందించాలి, నిజాయితీపరులైన విద్యార్థులను అందించాలి, దేశభక్తి కలిగినటువంటి విద్యార్థులను అందించాలనే ఒక దృఢ సంకల్పంతో అపాస్ ఉపాధ్యాయ మిత్రులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఇందుకూరుపేట మండలంలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను గతంలో ఇదే మండలంలో ఎంఈగా పనిచేశాను, హెడ్ మాస్టర్గా పనిచేశాను. అయితే అప్పుడు ఇలాంటివి మన మండలంలో నిర్వహించలేదు.
అదేవిధంగా నాకు తెలిసి మీకు చదువు చెప్పిన టీచర్స్ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి టీచర్స్, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు కూడా సాధారణ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. అంటే అప్పుడు ఏ కార్పొరేట్ స్కూల్స్ కానీ కార్పొరేట్ కాలేజీలు కానీ అందుబాటులో లేవు. లేకపోయినప్పటికీ కూడా మాకు ఆ రోజు ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క సూచనలు తీసుకొని మేము కష్టపడి చదివి మీ ముందు ఈ వేదిక పైన కూర్చొని మీతో మాట్లాడుతున్నాం. ముందుగా విశ్వసాయి కాలేజీ గురించి రెండు వాక్యాలు చెప్తాను. విశ్వసాయి కళాశాలని 2010లో స్థాపించడం జరిగింది. ఆ కాలేజీని స్థాపించినటువంటి యాజమాన్యం ఏ వ్యాపార
ఎవరు నేను అనేవాళ్ళు చేయి పైకెత్తండి. Very good. So topper SK Neha Farhat Z Mudivarthipalem.
Glad to praise me all on this occasion. I had so much hard work for this at night. My father told me that don't take stress, so much stress. What that's a normal exam. You had private option that public. You can try for this. Not take so much stress. Other will be you became ill. So I tried not much.
Second rank G Navya Kumari, ZPHS Mudivarthipalem. పాపకి ప్రైజ్ని మన పెద్దలు దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. Second rank CH Venkata Vaishnavi, Sri Sairam English Medium High School, same school sir. పాప యొక్క పేరెంట్ కూడా వచ్చున్నారు.
సార్, వాళ్ళ పేరెంట్, వాళ్ళ ఫాదర్ గారు కూడా ముందుకు రండి.
BRR English Medium High School, Kuritipalem, please come on to the dais. CH Naga Chaitanya.
Next ఆరు మంది పైకి రమ్మని పిల్లలందరూ.
Thank you, thank you sir. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ టాప్ 3.